Maharashtra Deputy CM Ajit Pawar ఈరోజు ఒక ఉదయం ఒక ప్లేన్ క్రాష్లో మృతి చెందారు. అయితే మహారాష్ట్రలోని బారామతిలో జరుగుతున్నటువంటి జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ ప్లేన్లో వెళ్తున్న సమయంలో కూడా ఈ ప్రమాదం జరిగినట్టు, ఈ ప్రమాదంలో కూడా డిప్యూటీ సీఎం అజిత్ పవార్ మృతి చెందినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే బారామతిలో జరుగుతున్నటువంటి జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారంలో భాగంగానే అక్కడ ఒక సభకు హాజరవ్వాల్సిన సమయంలో తన సహచరులతో ఈ ప్లేన్లో వెళ్తున్న సమయంలో ఆ ప్రమాదం జరిగిందని కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా అతని రాజకీయ జీవితం చూసుకున్నట్లయితే 1991 నుంచి కూడా తను రాజకీయం జీవితం అనేది ప్రారంభించారు. తన కాంగ్రెస్ పార్టీలో కూడా అప్పటి నుంచి కూడా తన ఎమ్మెల్యేగా 7 సార్లు వరుసగా గెలుపొందారు. అయితే దీని తర్వాత కూడా తను ఇప్పుడు డిప్యూటీ సీఎంగా మహారాష్ట్రకి పనిచేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఈ ప్లేన్ క్రాష్ అనేది అతి తీవ్రతగా జరిగిందని, దాంట్లో మంటలు చెలరేగడంతోనే ఇంత తీవ్రతతో విమానం అనేది క్లాష్ అయిందని కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికి కూడా ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి తీవ్రత ఉందో దాంట్లో వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రతికే అవకాశం లేదని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఇది ఏదైతే సంఘటన జరిగిందో అది మహారాష్ట్ర అంతా కూడా ఒక దిగ్భ్రాంతిని గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ని కూడా అధికారులు సమీక్షిస్తున్నారు. అటు మహారాష్ట్ర సీఎం కావచ్చు, దేవేంద్ర ఫడ్నవీస్ కావచ్చు, వీళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని కూడా ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి జరిగినటువంటి సంఘటనలో కూడా అజిత్ పవార్ మృతి చెందడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, వీళ్ళంతా కూడా సంతాపం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటనకి అసలు కారణాలు తెలియాల్సి ఉంది. ఆ ప్లేన్ క్రాష్ అనేది ఎలా జరిగింది, అసలు ఏదైనా టెక్నికల్ ఇష్యూనా లేదంటే ఇంకేదైనా జరిగి ఉంటుందా అనే దానిపైన కూడా అధికారులు విచారణ చేపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా జరిగిన దాంట్లో కూడా అజిత్ పవార్ మృతి చెందారు. అయితే ఇప్పటి వరకు కూడా తను బారామతి నుంచి కూడా 7 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. తన రాజకీయ ప్రస్తావన చూసుకుంటే ఇన్నిసార్లు ఒక ఎమ్మెల్యేగా గెలుపొందడం, మహారాష్ట్ర ప్రజలకు అంత దగ్గరగా ఉండడము, తన జీవితాన్ని కూడా ప్రజాసేవకే అంకితం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇన్నిసార్లు ఒక ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజాదరణ పొందిన తర్వాత ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా తను ఏదైతే ఈ ప్రమాదం జరిగింది, ఈ ప్రమాదంలో మృతి చెందడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక బాధకు గురి చేసిందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ఈ ప్లేన్ క్రాష్ జరిగిందో ఆ జరిగిన సమయంలో కూడా అక్కడ నుంచి ఏదైతే ఒక వ్యక్తిని 66 ఏళ్ళ ఒక వ్యక్తిని బయటికి తీసుకొచ్చినట్టు కూడా చెప్తున్నారు. అసలు ఆ వ్యక్తి ఆ డిప్యూటీ సీఎం అజిత్ పవార్ అయినా లేదా ఇంకెవరైనా అనే దానిపైన కూడా ఇంకా సమాచారం రావాల్సింది. అయితే ఇప్పటి వరకు కూడా దాంట్లో వెళ్ళినటువంటి ఆ డిప్యూటీ సీఎం అనుచరులు కావచ్చు, మిగతా ప్లేన్ ఏవైతే సిబ్బంది ఉంటారో వాళ్ళకి సంబంధించి కావచ్చు, వాళ్ళంతా కూడా ఇప్పటికీ మృతి చెంది ఉంటారని కూడా అధికారులు ప్రాథమికంగా నిర్ధారిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి జరిగినటువంటి ఏదైతే ప్లేన్ క్రాష్ ఉందో దాంట్లో కూడా ఇప్పటికీ స్థానికులు చెప్తున్న వివరాల ప్రకారం కూడా అక్కడ దాంట్లో వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మృతి చెందే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఈ ప్రమాదం జరిగిందో, ఈ ప్రమాదం జరిగిన తీవ్రతను చూసినట్లయితే ఆ తీవ్రత కూడా అదే తీరుగా ఉంది. విమానం అంతా కూడా క్లాష్ అయిన తర్వాత మంటలతో చెలరేగిపోయి అక్కడ ఉన్నటువంటి ప్లేన్ కూడా అది ముక్కలు ముక్కలుగా విరిగిపోయిన పరిస్థితి. ఆ తీవ్రత ఏదైతే ప్రమాద తీవ్రత ఉందో ఆ ప్రమాద తీవ్రతను చూసినట్లయితే మనకు అర్థమవుతుంది దాంట్లో వెళ్ళిన వాళ్ళు బ్రతికే అవకాశం లేదని కూడా. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వం కూడా దానికి సంబంధించి వివరణ కోరుతుంది. అసలు ఏదైతే ఈ ప్రమాదం జరిగిందో దానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా అధికారులు విచారణ చేపడుతున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.